ఈ ఆనందం అనేది ఉంటేనే తప్ప ఆ బుద్ధికి శాంతము తత్వం రాదు, అదే మూలము అని తెలుసుకున్నాడు. దీనినే లలితా సహస్రనామంలో ఇంత రహస్యాన్ని చెబుతూ పంచకోశ అంతరస్థిత అని చెప్పారు. కోశము అంటే వర, ఒక గొట్టం. మన గ్లాసులు ఉంటాయి, ఒక డజన్ గ్లాసులు కొన్నాం, డజన్ గ్లాసుల్లో పెద్ద గ్లాసు, దాంట్లో ఇంకో గ్లాసు, దాంట్లో గ్లాసు, దాంట్లో గ్లాసు, అన్నీ బోర్లిచ్చి ఉంటారు, అన్నీ ఇరుక్కొని ఉంటాయి ఒకదానికొకటి. అట్లాగా పంచకోశములు మన శరీరంలో ఉన్నాయట. నిన్నటి రోజు మనం ఒక విద్య చెప్పాను మీకు, అది ఒక కుండలిని విద్య, అదొక అదొక విద్య దాంట్లో వచ్చిందండి. ఇంకా చాలా విద్యలు ఉన్నాయి అందులో, మను విద్య, చంద్ర విద్య, చంద్రమండలగామిని, ఇవన్నీ ఉన్నాయి కదా. మను విద్య అని ఒకటి ఉన్నది, చంద్ర విద్య ఉన్నది, భానుమండల మధ్యస్థ అని ఒకటి ఉన్నది. ఇవన్నీ రహస్యం. అందుకే lalitha sahasranama రహస్యం అని చెప్పేది. ఆ అన్నింటి పంచకోశములలోనూ ఉండి వెలిగించి మూలమై అంతుపట్టనటువంటి దివ్య తత్వము, దివ్య శక్తే మహాశక్తి, ఆదిపరాశక్తి, బ్రహ్మము, అది పరమాత్మ. దాని నుంచే ఈ సృష్టి అంతా వచ్చింది. అదే మనల్ని ఈ సంసారంలో పడవేస్తున్నది. మనల్నే కాదు, దాని యొక్క భయానికే భీషాస్మాద్వాత పవతే, గాలి వీచుతున్నది, గాలి పనిచే తన డ్యూటీ తాను చేస్తున్నదంటే ఆ ఆ మహాశక్తి యొక్క భయం వల్లనే. భీషోదేతి సూర్య, ఒక్క సెకండ్ కూడా తేడా రాకుండా సూర్యుడు ఖచ్చితంగా పుడుతున్నాడంటే దానికి కారణం ఆమె యొక్క భయమే. భీషస్మాదగ్నిశ్చేంద్రశ్చ, అగ్ని ఇంద్రుడు, సమస్త లోకాలను పరిపాలించే ఇంద్రుడు. అంతేకాదు మృత్యుర్ధావతి పంచమ ఇతి, మృత్యువు కూడా ఎట్లున్నావు ఏం చే, మృత్యువు మాత్రం దేన్నైనా తప్పించుకోవచ్చు, మృత్యువును మాత్రం ఎవరూ తప్పించుకోలేరు. చక్కగా టికెట్ కొనుక్కు కొనుక్కొని ఏసీ వేసుకుని పరుపులు సరి చేసుకుని బ్యాగులు పెట్టుకుని నిమ్మళంగా పరుపుల్లో పడుకున్నారు, హాయిగా నిద్రపోతున్నారు, బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయినారు. డామ్, బస్సు కాలిపోయింది కర్నూలులో. గోవింద. మృత్యు అనేది ఎక్కడ పోతున్నాడు, అంత సేఫ్టీగా పోతున్నాడు, అంత బందోబస్తు పోతున్నానికి అయిపోయింది. కాబట్టి ఏ బందోబస్తు ఎవరిని ఏం చేయలేదు. రావణాసురుణ్ణి, హిరణ్యాక్షుణ్ణి, హిరణ్యకశిపుణ్ణి, అనేకమైనటువంటి చండ ముండ నిషు మొదలైనటువంటి రాక్షసుల్ని, శుంభ నిశుంభుల్ని, మహిషాసురుడు అందరూ కవర్స్ వేసుకున్నారు. ఎన్ని కవర్స్ వేసుకున్నా కొట్టంటే కొట్టారేసింది. మృత్యువుకు నోట్లో పడంది ఏదీ లేనే లేదు. ఆ మృత్యువు కూడా తన డ్యూటీ తాను చేస్తుంది అంటే దానికి కారణం అమ్మవారి యొక్క భయం. కాబట్టి ఆ పరాశక్తి ఒకటి ఉన్నదే, ఇంత చేసే పరాశక్తి అడ్రస్ అర్థం కాదు మనకు, ఆ స్వరూపం అర్థం కాదు, ఊరికే ఉంది అని తెలుస్తున్నది ఇక్కడ కూడా. అయితే అటువంటి ఆ దివ్య శక్తిని మనం ఎలా మనలేకి అనుభవించుకోవాలి? అర్జునునికి కృష్ణ పరమాత్మ ఎన్నెన్నో ఆధ్యాత్మిక రహస్యాలు తత్వాలన్నీ చెప్పాడు. ఆయన అన్నాడు, అయ్యా మహానుభావ, అన్నీ చెప్పావు, ఇవన్నీ నేను సత్యమని నమ్ముతున్నాను, నాకంతా తెలిసిపోయింది, కానీ థియరిటికల్ నాలెడ్జ్ ఇది, అంటే ఊరికే టెక్స్టువల్ బుక్లో ఉండే జ్ఞానం అయిపోయి ఇదంతా కాదు, ప్రాక్టికల్ కావాలి నాకు, అనుభవంతో కావాలి. నేను ఒక్కసారి చూడొచ్చా? విశ్వమంతా నేనే, విశ్వమంతా నేనే, అగ్నిర్జ్యోతిరహశుక్ల అని చెప్పావు. పితాహమస్య జగతః మాతా ధాత పితామహ వేద్యం పవిత్రమోంకార రుక్సామ యజురేవచ గతిర్భర్త ప్రభుస్సాక్షి నివాస శరణం సుహృతు, ఇవన్నీ నేనే అన్నాడు ఆయన. వేదానాం సామవేదోస్మి, వేదముల్లో సామవేదం నేనేనయ్యా, అక్షరములలో అకారం నేనే, సమాసాల్లో ద్వంద్వ సమాసం నేనే, నదులలో గంగానది నేనే, నక్షత్రములలో చంద్రుడిని నేనే, ఆ విష్ణు ఆదిత్యులలో సూర్యుడిని నేనే, అన్నీ చెప్పాడు. అన్నీ బాగానే ఉన్నాయి, అది క్లారిఫై చేసుకుంటా, అవునా కాదా టెస్ట్ చేసుకుంటా ఒకసారి ప్లీజ్ ప్లీజ్ అన్నాడు. అనేటప్పటికి ఆయన ఏమన్నాడంటే నవ్వాడు. అంతే కదా, చూడాలా చూడు, అయితే ఈ రక్తమాంసములతో కానీ, ఈ బుర్రతో కానీ, ఈ మనస్సుతో కానీ, ఈ బాడీతో కానీ అది ఇంపాసిబుల్, అది జరగడానికి వీల్లేదు. దాన్ని ఆ దివ్యతత్వం దర్శనం చేయాలంటే నీకు ఒక దివ్యమైన జ్ఞాననేత్రాన్ని ఒకటి ఇస్తా, తీసుకో, అది పెట్టుకో చూడమన్నాడు. చూసి ఆయన ఒక్కసారి చూస్తే దివి సూర్య సహస్రస్య భవేద్యుగపదుత్థిత, వెయ్యి మంది మట్ట మధ్యాహ్నం దగదగదగ మెరిసిపోతున్న సూర్యమండలం లాంటి సూర్యుళ్ళు వెయ్యి మంది ఒకే చోట పుడితే ఎంత తేజస్సు వచ్చిందో అంత తేజస్సు పుట్టాడట ఆయన. కోట్లాది చేతులు, కోట్లాది కండ్లు, కోట్లాది పొట్టలు, కోట్లాది కాళ్ళు, కోట్లాది చెవులు, కోట్ల కోట్లకు ఎక్కడ చూసినా ఆయనే, కింద మీద పైన. అర్జునునికి తన ఉనికి తాను గుర్తించలేక బెంబేలెత్తిపోయి చివరికి దిక్కు దోచక, స్వామి నీవే అనాది మధ్యాంతమనంత వీర్యం అనంత బాహుం శశి సూర్యనేత్రం పశ్యామి త్వాం దీప్త హుతాశవక్త్రం స్వతేజసా విశ్వమిదం తపంతం. అంతా మొత్తం లేలిహ్యసే, నాలికతో పచ్చడి నాకినట్టు ఆక్కని నాకేస్తున్నావు. లేలిహ్యసే గ్రసమాన సమంతాత్ లోకాన్ సమగ్రాన్ వదనైర్జ్వలద్భి, భయంకరములైన నీ నోళ్లతో నాకి పారేస్తున్నావు, అన్నింటినీ సృష్టిస్తున్నావు, అన్నింటినీ ధ్వంసం చేస్తున్నావు, అన్నింటినీ నీవే ఆడుతున్నావు. మహానుభావా నీవు నమః పురస్తాదత పృష్ఠతస్తే, నీకు ముందుకు నమస్కారం, నీ వెనక్కు నమస్కారం, నీ పక్కలకు నమస్కారం, నీ పైకి నమస్కారం, నీ కిందికి నమస్కారం, నీ ఆది స్టార్టింగ్ పాయింట్ తెలియదు, ఎండింగ్ పాయింట్ తెలియదు. అనాది మధ్యాంతం అనంత వీర్యం, నీ ఈ వీర్యం నాకు అర్థం కావడం లేదు అసలు. దిక్కు దోచక దిశో నజానే నలభేచ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. పరమాత్మ, ఈ తత్వం నాకు అర్థం కావటం లేదు, దిక్కు తోచకుండా పోయింది. అంతేకాదు నా శరీరం వణికిపోతున్నది. భ్రమతి వచమే మనః, నా మనస్సు గర్రగర్ర గర్ర గర్ర తిరిగిపోతున్నది. బీపీ అంతా వచ్చి నా నెత్తి మీదే పడ్డట్టున్నది, జ్వరం వచ్చినట్టు అయిపోయింది, దిక్కు తోచని పరిస్థితి. మహానుభావ, ఈ విశ్వరూపాన్ని నేను చూడలేను, అర్థం చేసుకున్న చేత కాదు. కాబట్టి తదేవ మే దర్శయ దేవరూపం ప్రసీద దేవేశ జగన్నివాస తేనైవ రూపేణ చతుర్భుజేన సహస్రబాహో బహ భవ విశ్వమూర్తే. ఇన్ని చేతులు, ఇన్ని కాళ్ళు, ఇంత భయంకరం. మన అమ్మను వర్ణించేటప్పుడు అదే చెప్తుంది చండీపారాయణంలో. వాయమ్మ, ఆ తల్లి చండీ హోమం చేసేయడం మీకంతా చెప్పుంటారు వీళ్ళంతా. ఆ అమ్మవారి వీర విజృంభణం చూస్తూ ఉంటే ఆ రక్తాక్ష రక్తబీజులను సంహరించడం, శుంభ నిశుంభను సంహరించే సమయంలో ఆ తల్లి దివ్యమైనటువంటి కాళికా రూపాన్ని ధరించినప్పుడు ఆ తత్వం చెప్తారు. అయితే కాళిక వేరు, లలితా పరమేశ్వరు వేరు, రాముడు వేరు, కృష్ణుడు వేరు, నరసింహస్వామి వేరు అని అనుకోకండి. అవన్నీ మనము ఆ సందర్భాల్లో పెట్టిన పేర్లు, ఒకే దానికి అన్ని పేర్లు పెట్టారంతే, ఒకే వస్తువుకే అన్ని పేర్లు పెట్టారంతే. కాబట్టి ఆ దివ్యతత్వం అంటూ ఒకటే. ఆ దివ్యతత్వాన్ని నాయనా నువ్వు నాలుగు చేతులతో మామూలుగా మా బావగా కనిపించావే, చిన్నప్పటి నుంచి భుజం మీద చేయి వేసుకుని తిరిగామే, ఆ స్నేహం చూపించు స్వామి చాలు, అదే చాలు నాకు, వాయమ్మ తట్టుకోలేనన్నాడు. అంటే ఆయన అన్నాడు సరే చూపిస్తానని. మళ్ళీ భూత్వా పునః సౌమ్యవపుర్మహాత్మ, సౌమ్యమైనటువంటి శాంతమైన చిరునవ్వులు చిందించే నల్లనయ్య, ఆ కృష్ణయ్య, ఆ మహానుభావుడు వేణుమాధవుడు అక్కడ దర్శనమిచ్చాడు. అప్పుడు ఆయన అన్నాడు, అబ్బా స్వామి ఇప్పుడు గతి బతికి బట్ట కట్టానయ్యా, ఇప్పుడు అర్థమైంది అని అన్నాడు. అప్పుడు ఆయన ఒక టెక్నిక్ చెప్పాడు. ఇదంతా ఎందుకు చెప్పవచ్చానంటే ఇప్పుడు చెప్పబోయే టెక్నిక్ కోసం చెప్తున్నా. అంతటి మహాతత్వాన్ని, అంతటి పంచకోశములలో ఉన్నటువంటిది, మూలాధారాది చక్రాల్లో ఉన్నటువంటిది, విశ్వవ్యాప్తమైనటువంటిది, దక్షిణాచారంతో వామాచారంతో సమయాచారంతో అర్చనలు పొందుతూ ఎక్కడికి అంతు చిక్కనిది ఆ దివ్యతత్వం, వేదాలకే అంతు చిక్కనటువంటి ఒక తత్వం ఉన్నదే, ఆ తత్వాన్ని పట్టుకునేదానికి ఒక టెక్నిక్ చెప్తానన్నాడు. బా, ఇప్పుడు మనం దారిలోకి వచ్చినాం. వాయమ్మ స్వామి వర్ణించి వర్ణించి రెండు రోజుల నుంచి మా ఊదర కొట్టేస్తున్నారు మా చెవులు. వాయమ్మ ఇంతలా ఎక్కడప్ప, ఎక్కడ పోవాలప్ప, అదేదో అంటారే కొండనాలికి మందేస్తే ఉండనాలికి పోయింది అని అన్నట్టు, మేమేదో స్వామి రామాని భక్తి అమ్మవారిని పట్టుకు భక్తి చెప్తాడేమో అని వస్తే మీరు మమ్మల్ని భయపెట్టి బెంబేలెత్తించి పరిగెత్తించి ఉద్వేగాన్ని గురించి దిక్కు దోశ రాత్రి నిద్ర పట్టకుండా చేస్తున్నారే అని అనుకోకండి.
ఆయన అన్నిటికీ సమాధానం చెప్పారు, మా దాంట్లో స్పష్టంగానే ఉన్నాయని నేను మొదటి రోజే చెప్పాను. ఆయన ఏమన్నాడంటే నవేద యజ్ఞాధ్యయనైర్నదానై, వేదములు చదవడం చేత కానీ, యజ్ఞయాగములు చేయడం వల్ల కానీ, దానములు అద్భుతంగా మొత్తం కట్టుబట్టలతో సైతంగా దానమిచ్చేటువంటి దానాలు చేసినా కానీ, నచత్క్రియాభి న తపోభిరుగ్రై, భయంకరమైన ఉగ్రమైన తపస్సులు చేసినా కూడా నేను నీకు దొరకను. మరి ఎట్లా దొరుకుతావు? భక్త్యాత్మనన్యయా లభ్య అహమేవం విధోర్జున అని స్పష్టంగా భగవద్గీతలో చెప్పారు. భక్తితో పట్టుకో నన్ను, భక్తికి మాత్రం నేను వశమైపోతాను. అందుకే భక్త ప్రియ భక్తివశ్య భక్తి గమ్య భయాపహ ఇవన్నీ అమ్మవారి దాంట్లో వచ్చేది. అందుకే అన్నీ లలితా సహస్రనామంలో నేను కొత్తవేం చెప్పడంలే మీకు. భక్తివశ్య, భక్తికి వశమైపోతుందట. అంత పవర్, అంత అద్భుతమైనటువంటి అనంతమైన శక్తి కూడా భక్తి అనేది మన దగ్గర ఉంటే వశమై వచ్చేస్తుంది. ఆ భక్తిగా ఆమెను పట్టుకోవాలంటే పురుష రూపంతో అర్చనలు చేసేవాళ్ళు ఉన్నారు. అంటే అనంత పద్మనాభ స్వామి, కృష్ణుడు, రాముడు ఇలాంటివన్నీ ఉన్నాయి. రాముడి రూపంతో చేస్తాం, ఆంజనేయ రూపంతో చేస్తాం, నవగ్రహాలతో రూపంతో చేస్తాం, ఎన్ని రూపంతో చేసినా అదే. కానీ మగవాళ్ల కంటే ఆడవాళ్లకు ఒక ప్రత్యేక లక్షణం ఉన్నది, అది అమ్మతనం, మాతృత్వం. ఆ మాతృత్వం ఎలా ఉంటుందంటే, వాడు పాస్ ఒంటికి పోసుకొని దొడ్డి చేసి ఒళ్ళంతా పూసుకొని గిలగిలేసి రొచ్చు చేసి ఉండే పాలన్నీ కాలుతో దాన్ని చల్లేసి ఇంత రాద్ధాంతం చేసినా అమ్మ మాత్రము నాయన తొత్త తొత్త వీడు తలకాయ నొప్పి, ఏది నువ్వు చూసుకునే పని లేదా, ఆయమ్మ నరిచి వీడిని నరిచి రెండేళ్ళు పీకు వీనికి బుద్ధిలో ఎన్నిసార్లు అన్న అంటాడు. కానీ తల్లి మాత్రము గబుక్కున వాడిని గుండెలకు హత్తుకుంటుంది కదా. అమ్మ ప్రేమ ముందు ఏమండి, అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అర్థమున్నదా అని ఒక కవి అద్భుతంగా రాశాడు. నాకు చాలా ఇష్టమైనటువంటి మాట అది. కాబట్టి ఆ దివ్యతత్వాన్ని అమ్మగా ఆరాధన చేయమన్నారు. అమ్మగా ఆరాధన చేస్తే మరింత స్పీడుగా, మరింత దగ్గరగా ఈ జన్మలోనే మనం ముక్తి పొందవచ్చు. నువ్వు కామాక్షిగా పూజిస్తావో, చండిగా పూజిస్తావో, చాముండిగా పూజిస్తావో, లలితాంబికగా, మారెమ్మగా, సుంకలమ్మగా, ఎల్లమ్మగా, ఏ పేర్లన్నా పెట్టుకో, ఆమె ఆ తత్వమే. అది మనల్ని బిడ్డల్లాగా తీసుకుంటాం. భక్తితో పట్టుకోమన్నాడు. భక్తి ఏమిటండి, కొత్త వర్డ్ ఇది విని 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 సారే ఆ భక్తిది ఏదో కొంచెం చెప్పండి. అది అది కూడా టెక్నిక్, పనిలో పని ఈరోజు చెప్పేయండి అంటారేమో. అమ్మా, భక్తి అనేటటువంటి దానికి నిర్వచనం ఎన్నో చాలా విశేషంగా లోతైన ఉంది. ఒకే ఒక మాటలో చెప్పాలంటే సాత్వస్మిన్ పరమ ప్రేమ రూప. మనకు చాలా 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 ప్రాణప్రదమై ఇష్టమైనటువంటి దాన్ని మనం ఎంత ప్రేమిస్తామో ఆ ప్రేమను భగవంతుని మీద పెట్టడాన్నే భక్తి అంటారు.
మనకిష్టమైన వస్తువుల మీద చూపిస్తే అది మామూలు లోకంలో చూపించేటువంటి మమకారాలు అవుతాయి. అమ్మ మీద చూపిస్తే అది వేరవుతుంది. అమ్మ మీదనే అమ్మే సర్వస్వం. ఊపిరి తీసినా వదిలినా, కన్నురెప్ప తీసి మూసుకున్నా, విన్నా, తాగినా, కూర్చున్నా, లేచినా, మాట్లాడినా, ఎక్కడ చూసినా అమ్మ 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 అమ్మని అమ్మతో మమైకమయ్యేటట్టుగా రామకృష్ణ పరమహంస గారు చేసినట్టు ఉపాసన చేయాలి. ఆ రామకృష్ణ పరమహంస తిండి కాబట్లే, నిద్ర కాబట్లే, ఇంకోటి కాబట్లే ఆ కాళికా అమ్మవారి ముందు గొడవ అని అమ్మా అని గొడవ అని ఏడ్చేస్తున్నాడు ఆయన. నన్ను ఎత్తుకోలేదే, నన్ను ఎందుకు తీసుకోలేదు అమ్మా అమ్మా. ఆయనకి ఏ సంస్కారం వచ్చిందో మహానుభావుడు పుడితే అమ్మ ఆయన తీసుకునేసింది. కాళీ సుప ఆయన మనం మనం ఎట్లా లోకాన్ని చూస్తామో అట్లా స్పష్టంగా ఆమెకు నిరంతరం కనిపిస్తూ ఉన్నది ఆమెకు. ఆ విధమైనటువంటి భక్తుల యొక్క మార్గం తెలుసుకోవాలి, భక్తుల చరిత్రలు వినాలి, భక్తులను గురించి భగవత్ కథలు వినాలి. వీటి వల్ల శరీరము మనస్సు శుద్ధి అవుతుంది. తద్వారా మనం జ్ఞానం పొందే అర్హత వస్తుంది. తద్వారా మనకు ఆ భగవద్ అనుగ్రహం కలుగుతుంది. తద్వారా మోక్షం వస్తుంది. అంతే తప్ప ఈ మూడు గుణములతోనూ పంచభూతములతోనూ పంచ తన్మాత్రలతోనూ ఆరు ఇంద్రియములతోనూ ఏమండి స్థూల శరీరమైనటువంటి రక్తము, మాంసము, చర్మము, అస్థికలు, అస్థికలో ఉన్న మజ్జ, ఇవన్నీ తత్వములతో పాటు స్థూల శరీరము ఉంటే దాని లోపల మనస్సు అనేది, ప్రాణం అనేది కంటికి కనిపించకుండా విపరీతంగా పనిచేస్తూ ఉంటే వాటికంటే వెనకాల ఇంకొకటి శరీరం ఉన్నది, దాన్ని కారణ శరీరం అన్నారు. స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరం అని ఇంకోటి అన్నారు. ఆ కారణ శరీరము లోపల ఉన్నటువంటి జీవుడు అనేక జన్మలలో నిమిష నిమిషము తాను చేసినటువంటి ఆలోచనలు, నమ్మకాలు, పనులు, పాపపుణ్యాలు వాటన్నింటి యొక్క సంస్కారములతో నిండి, మనం ఎట్లయినా ఒక పండు తీసుకుంటే మొత్తం అంత టెంకాయ తీసుకుంటే పీచు, ఆ చిప్ప అన్నీ వచ్చి లాస్ట్లో కొబ్బరి ఉంటుంది. అట్లా మొత్తం అంతా కవర్ అయి ఉంటుంది ఆ జీవుడికి. అందువల్ల ఆ జీవుడు నేను వేరు, విశ్వం వేరు, దేవుడు వేరు, వాడు నేను అది ఇది భ్రమిస్తారు. అందుకే భక్తులలో అత్యంత అగ్రగణ్యుడైనటువంటి ప్రహ్లాదుడు అనేటటువంటి మహానుభావుడు, ఆయనకు మించిన భక్తుడు లేడు, బాగా తెలుసుకోండి. ఆయనది ఎటువంటి భక్తి అంటే అత్యద్భుతమైన భక్తి. వాళ్ళ నాన్నగారు పిలిచారు, ఒరే నాయనా నేను చదువుకోని పంపించా, ఏం చేసావురా, గురువుగారి దగ్గర ఏం ఏం నేర్చుకున్నావు అన్నాడు. ఆయన అన్నాడు, చదివించిరి నన్ను గురువులు. నాన్నగారు గురువుగారు చక్కగా చదివించారు, బాగా చదువుకున్నాను.
చదివితి, ఏం చదివావు? ముఖ్యార్థ శాస్త్ర సంచయమెల్లన్, అన్ని శాస్త్ర, ఆర్థిక శాస్త్రం, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, గణిత శాస్త్రం, జ్యోతిష్య శాస్త్రం, ఒకటే రెండా మొత్తం అన్ని శాస్త్ర ముఖ్య శాస్త్ర శాస్త్రార్థంబులు అన్నీ చదివాను. నే చదివినవి గలవి పెక్కులు. నేను చదివిండే లిస్టు చదివితే అయిపోతుందంతా టైం అయిపోతుంది. ప్రహ్లాదుడు చదివిన చదువులు ఆ రోజు పొద్దున్న సాయంత్రం వరకు అదే లిస్టు ఉందంట, అంత పెద్ద లిస్ట్ ఇచ్చాడు ఆయన. కానీ చదువులలో సారమెల్ల చదివితి తండ్రి. నాన్న ఇన్ని మాటలు అక్కర్లేదు, నా చదువుల యొక్క సారాంశ, జ్ఞానం యొక్క సారాంశం అంతా పిండితే ఒక చిన్న ట్యాబ్లెట్ రూపంలో వచ్చింది, అది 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 కూడా నేర్చుకున్నా అన్నాడు. వరే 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 అవన్నీ పక్కన పెట్టరా, ఇది చెప్పరా, ఏం నేర్చుకో చెప్పరా. మా నాయనే మాయప్పే ఇంకా ముద్దు చేశాడు. చేసి తొడ మీద పెట్టి ముద్దు చేసి చెప్పరా చెప్పరా బుజ్జి, ఏమే చూడవే మన అబ్బాయి ఎలా చదువుకున్నాడు అవి అంటున్నాడు. ఆయన అన్నాడు, ఎల్ల శరీరధారులకు ఇల్లను చీకటి నూతి లోపలంద్రెళ్ళక వారు నేము అనుమతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నాతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణీ అన్నాడు. గుండె పగిలింది వాడు నాయనకు. నాయన వాడు వీడు అది ఇది, సుఖము దుఃఖము, చలి గాలి ఎండ వేడిమి, లాభము నష్టము, మంచి చెడ్డ, ఇట్లా ద్వంద్వములతో ఉండేది లోకం. వాడు నేను అనేటువంటి భేదాలతో ఉంటుంది. ఇవన్నీ కాకుండా ఇవన్నీ అనుభవాలు మనకు వస్తున్నాయి. కాకపోతే వస్తున్నాయి కదా మనకు. మనకి ఇష్టమైన వాడున్నాడు, ఇష్టం లేని వాడు ఉన్నాడు. ఇష్టమైన పదార్థం ఉన్నది, ఇష్టం లేని పదార్థం ఉన్నది. అయ్యో ఈ పప్పు వేస్తే ఇది నాకు నచ్చలేదంటాం. అయ్యో ఈ ఊరగాయ నాకు వేయండి చాలా బాగుంది, నేను బాగా జుర్రుకోవాలంటాం. నాకు భక్ష్యాలు పెట్టిన ఇష్టమైనవి ఇష్టం లేనివి నాకు పడనివి ఏవే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు అనుభవానికి వస్తున్నవన్నీ కూడా ఆ ఆది పరాశక్తి స్వరూపమైనటువంటి నారాయణ దివ్య తత్వం ఉన్నదే. నారాయణుడు అంటే మగ పుంలింగము, నారాయణి అంటే స్త్రీలింగం, అంతే తప్ప ఇంకేం లేదు. అందుకే అమ్మవారిని మన సారథి గారు అప్పుడు చెప్తూ ఉంటారు, సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. ఆమె సర్వస్వరూపము, సర్వచైతన్య రూపాం తాం, సర్వచైతన్య రూపం ఆమె. అది ఉందండి నాన్నగారు. ఆ తత్వమునందు మనస్సు పెట్టి ఉల్లము చేర్చి తారడవి నుండుట మేలు. ఊరికే నోరు మూసుకొని పడిండేది మేలు. వచ్చిన కర్మను అనుభవించుకుంటూ హాయిగా ఆ పరమాత్మను ఆశ్రయించుకుని శరణు కోరడం మేలు. ఇది భక్తి అన్నాడు ఆయన.
కాబట్టి భగవంతుణ్ణి భక్తి అన్నాడు. కృష్ణ పరమాత్మ దగ్గరికి భగవద్గీతలో వెళ్తే ఆయన ఏమన్నాడంటే ఒక ఇరవై శ్లోకాలతో ఒక అధ్యాయమే పెట్టేశాడు ఆయన. ఒరే నాయన భక్తి అంటే ఏమో చెప్తాను వినరా అని మొదలు పెట్టాడు ఆయన. అద్వేష్ట సర్వభూతానాం అని మొదలు పెట్టేసి ఆయన యోమద్భక్త సమే ప్రియ, ఈ లక్షణాలు కలిగినటువంటి వాడు నాకు చాలా ఇష్టం రా నాయనా, వాడిని తీసి నెత్తిన పెట్టుకుంటా అన్నాడు. వాడిని కాలి తల తగిలేటట్టు నెత్తి మీద పెట్టుకుంటా అన్నాడు. అంత నాకు భక్తి అంటే అంత ఇష్టం. ఆ వాడు భక్తుడు అన్నాడు. ఆ భక్తుడు ఎలా ఉండాలో ఆయన చెప్పాడు. మీరు కావలిస్తే రెఫరెన్స్ ఇచ్చాను, బుక్స్ మీరు పోయి దాంట్లో చూసుకోండి, నిదానంగా తెలుసుకోండి. అందుకే నేను ఇట్లా ఆ ఊరికి పోవాలంటే ఇట్లా పోండి అని చెప్తామే కానీ నేను మిమ్మల్ని పిలుచుకొని పోయి ఆ ఊర్లో కూర్చోబెట్టను కదా. ఏమప్పా బుక్రాసత్రం పోవాలి ఎట్లా పోవాలంటే ఇట్లా రాండి ఇట్లా రాండి, ఆ తాడిపత్రి బస్ స్టాండ్ దగ్గర ఇట్లా పోండి, ఇటు పోతే ఆ బస్సు ఉంటే అడిగి అట్లా పోండి అంటాం. కానీ మిమ్మల్ని ఛార్జీలు పెట్టుకొని నేను పిలిచిపోయి అక్కడ ఇచ్చిపెట్టి రాలేను కదా, మీకు అడ్రస్లు చెప్తున్నాను అంతే. పైగా ఇవి రహస్యములు కదా, అన్నీ అనుభవానికి రావాల్సినవి. అందువల్ల భక్తి పట్టుకోమన్నాడు. స్వామి పెద్ద చిక్కు తెచ్చిపెట్టారు. అదేముందంటే అట్ల తిప్పి ఇట్ల తిప్పి మళ్ళీ యథాప్రకారం అక్కడికే వచ్చారు. అవన్నీ కష్టమని మళ్ళీ ఇంకో కష్టం తెచ్చిపెట్టారు. వాడెవడో ముళ్ళు తీవయ్యా కాల్లో గుచ్చుకుందంటే వాడు పెద్ద దబ్బళం తెచ్చినాడు. ముళ్ళు తీసిన పోయి దబ్బళమే గుచ్చినాడంట కాల్లో. ఏం ప్రయోజనమాయా, మళ్ళీ యథాప్రకారమే కష్టం తెచ్చిపెట్టావే, ఇంతకు దేవుడు పట్టుకోవాలా విడిచిపెట్టాలా, ఇది చెప్పండి గొడవ అంటే. కాదు కాదు, ఈ భక్తి అనేటటువంటిది అత్యంత సులభమైనటువంటిది. ఏ వేదంబు పఠించెల్లూత, సాలెపురుగు ఏ వేదాలు చదువుకుంది, ఏ శాస్త్రాలు చదువుకుంది, దానికి ఆ శివలింగం మీద ఏం మమకారం పుట్టిందో ఏమో, తన తిండి ఆహారం అంతా మర్చిపోయి తన పొట్టలో ఉండే జిడ్డంతా తీసి దానంతా పందిరి కట్టి నా స్వామికి నా స్వామికి నా స్వామి నేను నేనే నా స్వామిని అంత మమకారం చూపించింది. అది మోక్షానికి పోలేదా? పాము వచ్చింది, ఎక్కడెక్కడో పాతాళ లోకానికి పోయి రత్నాలన్నీ తెచ్చి వాటింటి ఆ శివలింగానికి పెట్టి అలంకరించి ఆనందపడిపోయింది. అది మోక్షానికి పోలేదా? ఏనుగు ఆకులు అలములు ఏటేటు అన్నీ స్నానం మట్టి కొట్టుకున్నట్టు బుట్టుతో అదే కాళ్ళతో వచ్చి నెత్తి మీద వేసింది ఆయనకు. ఏమాకులో ఏమో బిల్లపత్రో ఇంకోటో మరొకటో ఏ వేసింది. మొత్తం మీద వేసేటప్పటికి ఆయనకు పరమానందం, అది మోక్షానికి పోయింది. కన్నప్ప అతనికి ఏమీ తినేటువంటి పరమ కిరాతకుడుగా ఉండేవాడు కూడా ఆయన చెప్పు కాలతో శివుడి కన్నును గుర్తు పెట్టుకుని గుడ్డు తీసి పెట్టాడంటే ఎంత మమకారం అండి, అది భక్తి. వాయమ్మా స్వామి అది కూడా కష్టమే భక్తి. మరి ఎలాగండి ఈ భక్తి వ్యవహారం అంటే, అందుకనే శ్రీ పరమపూజ్య ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు వారు జగద్గురువులు కాబట్టి మనకు ఒక సన్న మంచి దారి చెప్పినారు, ఈజీ మెథడ్.
ఆ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోకి పోయి రికమెండేషన్ లెటర్లు ఉన్నా ఎక్కడెక్కడో తిరిగి షెడ్లలో ఉండి ఇరవై నాలుగు గంటల టైం అండి, మూడు రోజుల టైం అండి అన్నా చచ్చి చెడి దూరగాలమే ఒక నిమిషం పోయి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని ఇంత రిస్క్ పడే అవసరం లేకుండా ఆయన వీవీఐపీ దర్శనం ఒకటి ఇచ్చాడు రాష్ట్రపతికి ఇచ్చినట్లు మనకోటి. డైరెక్ట్గా మహద్వారం నుంచి నేరుగా స్వామివారి గర్భాలయం దగ్గరికి పోయి దర్శనం చేసుకొని రావచ్చు పోండి రా పాస్ ఇచ్చినట్టు ఇచ్చినాడు. అందుకే వారు జగద్గురువులు అయ్యారు. బాగా గుర్తుపెట్టుకోండి, శంకర భగవత్పాచార్యుల వారిని మనం ఇంతకాలం స్మరిస్తున్నామంటే వారు చేసిన మహోపకారం అంతా ఇంతా కాదు. వారు మహా ఈ లోకంలో బ్రతికిండేది ముప్పై రెండు సంవత్సరాలే.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.